ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక టీడీపీ కార్యాలయం ట్రంక్ రోడ్డులోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. తెలుగువాడి గొప్పతనం దేశవ్యాప్తంగా చాటేందుకు స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారని అన్నారు. తెలుగుదేశం పార్టీ పేదల కోసం స్థాపించిన పార్టీ అని అన్నారు. దేశవ్యాప్తంగా తెలుగుదేశం జెండా పండుగను ఒక పండుగలాగా ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారని అన్నారు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఏకైక పార్టీ టీడీపీ అని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలియజేశారు. వారి నాయకత్వంలో తాను కూడా కావలి ఎమ్మెల్యేగా కావలిని మరింత అభివృద్ధి చేసి పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
రాష్ట్ర తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క పండుగ. తెలుగు భాషకి, ఢిల్లీ పీఠానికి, పేదవాడికి, బడుగు బలహీన వర్గాల వారికి, పెత్తందారీ వ్యవస్థకి నాంది పలికిన రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ జన్మదినం ఈ రోజు. పేదల అభ్యున్నతి కోసం, తెలుగు భాష ప్రాతిథ్యం కోసం, తెలుగువాడు ఢిల్లీ గడ్డన హిందీ వాళ్ళ కాళ్ళ కింద నలుగుతున్న రోజుల్లో, అంటరాని తరం పెళ్లి బిక్కుతున్న రోజుల్లో, వ్యవసాయదారులు నలిగిపోతున్నటువంటి రోజుల్లో, ఆకలితో అలమటిస్తున్న ఆంధ్ర ప్రజల్లో దాహార్తిని తీర్చడానికి, ఆహారాన్ని అందించేందుకు ఆవిర్భవించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తేదీ తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ నలుమూలలో సంచరించి పేదలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి తెలుగుదేశం బీసీల పార్టీగా, తెలుగుదేశం బడుగు బలహీన వర్గాల పార్టీగా, పేదల కోసం స్థాపించినటువంటి పార్టీగా నినాదాలతో ముందుకు పోయి అనతి కాలంలోనే రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా గిన్నీస్ బుక్ రికార్డును స్థాపిస్తూ పంతొమ్మిది వందల ఎనభై మూడున జనవరి తొమ్మిది తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలుగుదేశం కైవసం చేసుకుంది. దాన్ని నాంది పలికిన రోజు ఈ రోజున నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని, జెండా పండుగ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించిన దినోత్సవంగా ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. స్వర్గీయ రామారావు గారి ఆశయ సాధనలో ఆయన కంటే ఇంకా మిన్నుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు కోసం, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర పారిశ్రామిక ప్రగతి కోసం, వ్యవసాయదారుల అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల జీవితాలను మెరుగులు దిద్దేందుకోసం ఈ రోజు తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకుని నిరంతరం కూడా కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు తెలుగుదేశం ముందుకు పోతుందని, ఆయన నాయకత్వంలో కావలి తెలుగుదేశం పార్టీ, కావలి నియోజకవర్గ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో నిండుగా మెండుగా కావలి ప్రజలకు సేవ చేసేదానికి నేను ఎమ్మెల్యేగా నేను తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి కావలిని అభివృద్ధి చేసి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.